ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం thularasi వారి గురించి తెలుసుకుందాం. 2025వ సంవత్సరం డిసెంబర్ 7వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు thularasi వారికి ఎలా ఉన్నాయి? ఈ రోజు భావోద్వేగ మార్పులు కనిపిస్తున్నాయి. అవి ఏంటి? ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఈరోజు thularasi వారికి భావోద్వేగపరంగా కొంచెం అస్థిరత కనిపించవచ్చు. ఉదయం నుంచే మనసు లోపల చిన్న చిన్న ఆలోచనల తుఫాను మొదలవుతుంది. ఏదో ఒక విషయం మనసులో తిరుగుతూనే ఉంటుంది. అది గతంలోని ఒక సంఘటన కావచ్చు, లేకపోతే మీరు ప్రేమించే వ్యక్తి మీద ఉన్న ఆశలు కావచ్చు. ఈరోజు మీ హృదయం బలంగా స్పందిస్తుంది. అందుకే ఏ నిర్ణయం తీసుకున్నా భావోద్వేగాలకు లోనై కాకుండా తర్కబద్ధంగా ఆలోచించటం మంచిది. ఇక ప్రేమలో ఉన్న thularasi ఈరోజు కొంత సెన్సిటివ్ మూడ్లో ఉంటారు. మీ భాగస్వామి చెప్పిన చిన్న మాట కూడా మీకు పెద్దగా అనిపించవచ్చు. మీరు కాస్త ఒత్తిడిలో ఉన్నట్లుగా ఉంటుంది, కానీ ఇది తాత్కాలికమే. ఒక చిన్న వాదన తర్వాత ప్రేమ మరింతగా బలపడుతుంది. అవివాహితులకు పాత పరిచయం నుండి కొత్త భావనలు మొలుస్తాయి. ఎవరో మీ మనసును అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. ఏ భావన వచ్చినా వెంటనే చెప్పేయకుండా కొద్దిగా ఆలోచించండి. మాటల్లో మాధుర్యం ఉండాలి. అప్పుడు ప్రేమలో శాంతి తిరిగి వస్తుంది. ఇక ఇంటి వాతావరణం కొంత గందరగోళంగా అనిపించవచ్చు. తల్లిదండ్రులతో చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆర్థిక విషయాలు లేదా కుటుంబ నిర్ణయాల్లో భిన్నాభిప్రాయాలు కలగవచ్చు. కానీ మీరు సహనంతో వ్యవహరిస్తే వాతావరణం తిరిగి సర్దుకుంటుంది. స్నేహితుల సహాయం ఈరోజు చాలా ఉపయోగపడుతుంది. ఒక మిత్రుడు మీ మనసులోని బాధను గుర్తించి మీకు ధైర్యాన్ని ఇస్తాడు. ఈరోజు వినటమే మీకొక ఔషధం అని గుర్తించాలి. ఇక ఆఫీసులో కొంత భావోద్వేగ ఒత్తిడి కనిపిస్తుంది. సహచరుల యొక్క ప్రవర్తన మీకు అసహనంగా అనిపించవచ్చు. కానీ ఆగ్రహం చూపించకుండా సమతుల్యతతో వ్యవహరించండి. మీ ప్రతిభను గుర్తించే అవకాశం ఉంది, కానీ అది ఆలస్యంగా వస్తుంది. వ్యాపారంలో భాగస్వామి తీసుకునే నిర్ణయాలు మీకు నచ్చకపోవచ్చు. అయితే ఆతృత పడకండి. సాయంత్రానికి విషయాలు స్పష్టమవుతాయి. ఈరోజు వేచి ఉండేవారికి ఫలితం బలంగా వస్తుంది. ఇక ఆర్థిక పరిస్థితిని గమనిస్తే ధన సంబంధ విషయాల్లో ఈరోజు పెద్ద మార్పులు లేవు. అయితే కొన్ని అవసరాలు అకస్మాత్తుగా తలెత్తవచ్చు. గృహ అవసరాలు, పిల్లల అవసరాలు లేదా ఆరోగ్య ఖర్చులు వచ్చే అవకాశం ఉంది. ఆందోళన పడకండి. ఈ ఖర్చులు భవిష్యత్తులో మంచి ఫలితాలను ఇస్తాయి.
పెట్టుబడుల విషయంలో కొత్త నిర్ణయాలు తీసుకోకండి. నమ్మతగిన వ్యక్తుల సలహా తీసుకోవటం చాలా మంచిది. భావోద్వేగ ఒత్తిడి వల్ల తలనొప్పి లేదా నిద్రలేమి వచ్చే అవకాశం ఉంది. ఈరోజు మీకు మానసిక ప్రశాంతత చాలా అవసరం. కొద్దిగా ధ్యానం, నడక లేదా సంగీతం వినటం ద్వారా మనస్సు సాంత్వన చెందుతుంది. చల్లటి నీరు ఎక్కువగా తాగండి. మసాలా ఆహారాలను తగ్గించండి. మీ మనస్సు సాంత్వనలో ఉంటే శరీరం కూడా బలంగా ఉంటుంది. చంద్రుడు కర్కాటక రాశిలో ఉండటం వల్ల మీ భావాలు ఉప్పొంగుతాయి. కానీ బుధుడు మీ రాశికి అనుకూలంగా ఉండటంతో మీరు ఏ సమస్యనైనా తెలివిగా పరిష్కరించగలరు. ఈరోజు మీరు ఆలోచనాత్మకంగా మాట్లాడితే ఇతరుల గుండెల్లో చోటు సంపాదిస్తారు. అయితే శుక్రుడు పాపకర్త యోగంలో ఉండటం వల్ల ప్రేమ సంబంధాల్లో చిన్న తేడాలు రావచ్చు. కాబట్టి అనుమానం, అధిక స్పందనల నుండి దూరంగా ఉండండి. ఇక సాయంత్రం సమయానికి మీ మనసు ప్రశాంతమవుతుంది. ఉదయం ఉన్న ఆలోచనల తుఫాను సడలిపోతుంది. మీకు అత్యంత దగ్గరైన వ్యక్తి నుండి ఒక మధురమైన మాట వినిపిస్తుంది. అది మీ హృదయానికి శాంతిని ఇస్తుంది. ఈ సమయంలో మీరు గ్రహించే ముఖ్యమైన విషయం, భావోద్వేగాలు మనిషిని బలహీనపరచవు, అవి అతన్ని మరింత మానవీయుడిగా చేస్తాయి. ఈరోజు పింక్ కలర్ దుస్తులు ధరిస్తే శాంతి, సమతుల్యత పెరుగుతుంది. పాలు లేదా జాగరీతో తయారైన స్వీట్లు తినటం శుభ ఫలితాలనిస్తుంది. సాయంత్రం తులసి చెట్టు చుట్టూ ఒక ప్రదక్షిణ చేయండి. మనస్సు ప్రశాంతమవుతుంది. శాంతి మనసులో ఉండగానే సమాధానం మీ ముందుంటుంది. మొత్తంగా చూస్తే ఈరోజు భావోద్వేగ మార్పులు ఉన్నా ఆ మార్పులు మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరుస్తాయి. మీరు ఎవరి మీదనైనా నమ్మకం ఉంచే ముందు కాస్త ఆలోచించండి. ఈరోజు మీ హృదయం చాలా సున్నితంగా ఉంటుంది. కానీ అదే సున్నితత్వం మీ జీవితంలో కొత్త బంధాలను తెస్తుంది. ప్రేమలో లోతు, కుటుంబంలో అనుబంధం, ఆఫీసులో జాగ్రత్త, ఇవే ఈరోజు మీ విజయానికి మూల మంత్రాలు అనే విషయాన్ని గమనించాలి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.